బెల్లం చక్కెర ఐశ్వర్య అభివృద్ధికి సంకేతం. ఇది పొడి గోధుమ పిండి. మనం పాయసంలో కన్ చూపెట్టు. Hello guys, welcome to Kanni Talks. ఈరోజు మనం ఉండ్రాల పాయసం చేయబోతున్నాము. ఇది మన బొజ్జగణపైకి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎన్ని వెరైటీస్ పెట్టినా ఆయన వెతికేది మాత్రం ఉండ్రాల కోసమే. సో మన ఇష్టాలన్నీ తీర్చి ఆయనకు ఆయనకి ఇష్టమైన చేయకపోతే ఎలా? Let's go. గోధుమ పిండి మనం చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలి. చపాతీల రౌండ్గా కాకుండా ఉండ్రాల్లా చేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి గోధుమ పిండిలో తిప్పి న్యూస్ పేపర్ మీద గాలికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ ఉండ్రాళ్ళు అంటాము మేమైతే, బేసికల్గా తాలూకలు కూడా అంటాము. గోధుమ పిండితో చేస్తాము. హాఫ్ కేజీ గోధుమ పిండికి ఈ ఇంత క్వాంటిటీ వచ్చింది. విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైన పాయసం. ఒక్కో స్టేట్లో ఒక్కోలా పిలుస్తారు. మన మహారాష్ట్రలో అయితే మోదకాస్ అంటారు, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉండ్రాళ్ళు అంటాము, అదే తమిళనాడుకి వచ్చేసరికి కోజు కట్టాయి అంటారు. ఏ పేరుతో పిలిచిన ఇంగ్రీడియంట్ మాత్రం ఒకటే, బట్ స్టైల్ ఆఫ్ మేకింగ్ మాత్రమే డిఫరెంట్. ఇది హోమ్ మేడ్ గీ, ప్యూర్ నెయ్యి అని చెప్పి బయట అమ్మే పనికి మాలిన గీ కొనకండి. సో ఇంగ్రీడియంట్స్ ఇవి మన పాయసంలోకి. సో పచ్చి కొబ్బరి అండ్ కాజు, బాదం పప్పు, సోంపు, ఇలాచి దంచి పెట్టుకున్నాం కొంచెం. బాదం పప్పు ఒక హాఫ్ కప్పు నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాము. జీడిపప్పు ఒక హాఫ్ కప్పు రెండుగా చీల్చి పెట్టుకోవాలి. పీసెస్గా కట్ చేసిన ఎండు కొబ్బరి ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని నెయ్యిలో బాగా వేగితే తినేటప్పుడు నోటికి తగులుతూ భలే రుచిగా ఉంటుందండి. బాగా వేగితే మన కలర్ తెలుస్తుంది. చూడండి, గోల్డ్ బ్రౌనిష్ కలర్లో బాగా వచ్చి లాస్ట్లో వేస్తాం కాబట్టి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాము. సో మనం హాఫ్ కేజీ గోధుమ పిండికి మూడు చెంబుల వాటర్ తీసుకోవాలి. మన అప్రాక్సిమేట్గా తీసుకోవచ్చు. పదండి. నీళ్లు బాగా మరిగాక మనం గోధుమ పిండితో చేసి పెట్టిన ఉండ్రాళ్ళని వేడి నీళ్ళల్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకదానికొకటి అతుక్కుని ఉండలు కట్టకుండా ఉండడానికి బాగా కలుపుకోవాలి. ఇది పొడి గోధుమ పిండి. మనం పాయసంలో కన్సిస్టెన్సీ థిక్నెస్ రావడానికి తీసుకున్నాము. సో ఇలా మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది దీంట్లో. సో ఉండలు కట్టకుండా స్టిర్ చేసుకుంటే లైట్ థిక్నెస్ వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది.
సో హాఫ్ కేజీ గోధుమ పిండికి పావు కేజీ బెల్లం, హాఫ్ కేజీ చక్కెర. బెల్లం చక్కెర ఐశ్వర్య అభివృద్ధికి సంకేతం. సో అవి రెండు మన పాయసంలో ఉండాలని ఇవి రెండు వేస్తున్నాం అనమాట. మన గల్లీల్లో వినాయకుడు పెట్టడం ఎంత ఇంపార్టెంటో ఈ ఉండ్రాళ్ళ పాయసం చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఏడాదికి ఒకసారి మాత్రమే చేస్తారు ఇది. అవునండి, మీరు విన్నది నిజమే. వినాయక చవితి రోజునే చేసే పవిత్రమైన పాయసం ఇది. ఏంటి కన్నీ ఏదో వేస్తున్నాం అనుకోకండి, ఇది మనం వాటర్ వేసి స్టిర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి బ్యాటర్. ఎందుకు ఇది అనుకుంటున్నారా? పాశం కొంచెం దగ్గర పడటానికి. అండ్ ఉండ్రాళ్ళ పాశం అంటే స్పెషాలిటీ ఇది. మనం ఫైన్ పౌడర్గా దంచి పెట్టుకున్న సోంపు ఇలాచీల పొడి ఇది. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటున్నాము. డ్రై ఫ్రూట్ క్వాంటిటీ ఎంత ఎక్కువగా ఉంటే అంత రుచిగా ఉంటుంది. ముద్ద ముద్దకి ఒక బాదం పప్పు, కాజు, కొబ్బరి కలిపి తింటుంటే టేస్ట్ తట్టుకోలేమండి అసలు. మూత తీయగానే ఫ్లేవర్స్ అన్ని ముక్కులోకి వెళ్ళి మతి పోయిందండి. అలా గరిటెతో బాండీలో నుంచి బౌల్లో వేసుకుంటుంటే తొందరగా తట్టుకోలేకపోతున్నాం తినడానికి అనిపించింది. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకే స్పూన్లోకి తీసుకొని అలా నోట్లోకి పెట్టుకుంటే అనిపించింది, జై బోలో గణేష్ మహారాజ్కి.